ఇది సమంత మరియు నాగ చైతన్య ప్రేమ కథకు సంబంధించిన తెలుగు అనువాదం. సమంత నాగ చైతన్య ప్రేమ కథ ప్రారంభం. సమంత మరియు నాగ చైతన్య తొలిసారి రెండు సున్నా ఒకటి సున్నాలో వచ్చిన ఏ మాయ చేసావే ఈ సినిమా షూటింగ్ సమయంలో కలుసుకున్నారు. ఆ సినిమా వారి కెరీర్తో పాటు వ్యక్తిగత జీవితంలోనూ కీలకంగా మారింది. ఆ సమయంలో ఇద్దరూ మంచి స్నేహితులుగా మారి ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. ప్రేమను అధికారికంగా ప్రకటించటం నిశ్చితార్థం రెండు సున్నా ఒకటి ఆరులో ఇద్దరూ కలిసి బహిరంగంగా కనిపించడం ప్రారంభించారు. తర్వాత జనవరి రెండు వేల పదిహేడు ఇరవై తొమ్మిదిన కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య నిశ్చితార్థం జరిగింది. వివాహం చేసాం జోడీ అక్టోబర్ రెండు వేల పదిహేడులో గోవాలో అద్భుతమైన డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. వారి వివాహం రెండు సంప్రదాయాల ప్రకారం హిందూ మరియు క్రిస్టియన్ మతానుసారంగా జరిగింది. వివాహ జీవితం. వివాహానంతరం సమంత, చైతన్య చాలా హ్యాపీగా ఉన్నారని అభిమానులు భావించారు. ఇద్దరూ తమ కెరీర్లకు పరస్పర మద్దతు ఇచ్చారు. వీరిని అభిమానులు ప్రేమగా చేసాం అని పిలిచేవారు. విచ్ఛిన్నం. అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో సమంత మరియు నాగ చైతన్య విడిపోయినట్లు ఒక సంయుక్త ప్రకటన ద్వారా వెల్లడించారు. వారు గత పదేళ్ల స్నేహాన్ని గౌరవంగా గుర్తుచేస్తూ ప్రైవసీ కోరారు. విచ్ఛిన్నానికి ఖచ్చితమైన కారణాలను వారు ఎక్కడా అధికారికంగా ప్రకటించలేదు. తర్వాత జీవితం. వివాహానంతరం ఇద్దరూ తమ తమ కెరీర్లపై దృష్టి పెట్టారు. సమంత అప్పుడప్పుడు వ్యక్తిగత ఎదుగుదల, మానసిక ఆరోగ్యంపై మాట్లాడుతుంటారు. చైతన్య ఎక్కువగా ప్రైవేట్ లైఫ్లోనే ఉంటారు. ఇది నిజ జీవిత కథను ప్రామాణికంగా చెప్పిన అనువాదం. మీరు కావాలంటే దీన్ని సినిమాటిక్ స్టైల్లో కథన రూపంలో కూడా చెప్పవచ్చు. చెప్పారా?